Arekapudi Gandhi అధ్యక్షతన తెలంగాణ పీఏసీ సమావేశమైంది. పీఏసీ ఎన్నిక చెల్లదని సమావేశం నుంచి BRS ఎమ్మెల్యేలు ప్రశాంత్ రెడ్డి, గంగుల గంగుల సత్యవతి, రమణ వాకౌట్ చేశారు. దీనికి సంబంధించి మన సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good afternoon. So P A C, Telangana P A C సమావేశం ఈరోజు మొదటిసారిగా సమావేశం మొదలైంది. సో దాంట్లో భాగంగా అంటే ప్రతిపక్ష నాయకుడికే పీఏసీ అధ్యక్ష పదవి ఇవ్వాలన్నది నిజానికి ఒక సాంప్రదాయం. సో ఇట్లా నేపథ్యంలో అరికపూడి గాంధీ అధ్యక్షతన తెలంగాణ పీఏసీ సమావేశం సమావేశమైంది. అయితే అరికపూడి గాంధీ ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, చాలా సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీ గూటికి పోవడం, ఆ తర్వాత కండవ కప్పుకున్నటువంటి నేపథ్యంలో అది కాంగ్రెస్ పార్టీ కండువ కాదు దేవుడి కండువ అని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం. బట్ ప్రోటోకాల్ పరంగా చూస్తే కనుక ఎక్కడ ఫ్లెక్సీలో చూసినా కానీ ముఖ్యమంత్రి ఫోటోలే ఉండడం, రాహుల్ గాంధీ ఫోటోలో ఉండడం, ఇవన్నీ కూడా చర్చనీయాంశంగా మారింది. పాడి కౌశిక్ రెడ్డి ఇంటికెళ్ళి జెండా జెండా ఎగరేస్తా అన్నారు, కండువా మెడలో కప్పుతా అన్నారు, కేసీఆర్ ఇంటికి తీసుకెళ్తా అన్నారు, తెలంగాణ భవన్కి తీసుకెళ్తా అన్నారు. సో ఒక యుద్ధ వాతావరణం నడిచింది అరికపూడి గాంధీకి పాడి కౌశిక్ రెడ్డికి మధ్య. సో ఇలా నేపథ్యంలో ఏదేమైనా టెక్నికల్ గా పాడి అరికపూడి గాంధీకే ప్రతిపక్ష నాయకుడికే మేము పీఏసీ అధ్యక్ష పదవి ఇచ్చామంటూ కూడా అటు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ముఖ్యమంత్రి రేవంత్ కూడా చెప్పడం చెప్పడం జరిగింది. మరి ఇలా నేపథ్యంలో పీఏసీ ఎన్నిక చెల్లదంటూ కూడా ఇవాళ జరిగినటువంటి తెలంగాణ పీఏసీ సమావేశం నుంచి BRS ఎమ్మెల్యేలు ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, అట్లాగే సత్యవతి, రమణ వీళ్ళంతా వాకౌట్ అయ్యారు. సో ఇది మేము ఒక లేఖ ఇవ్వడం జరిగింది. నిజానికి వీళ్ళు ఒక లేఖను ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ పీఏసీ అధ్యక్ష పదవికి అర్హులుగా ప్రతిపక్ష పార్టీ నుంచి అటు హరీష్ రావు పేరు, మన వేముల ప్రశాంత్ రెడ్డి పేరు, గంగుల కమలాకర్ పేరు ఇవ్వడం జరిగింది. బట్ వీళ్ళెవరిని కాదంటూ అటు అరికపూడి గాంధీకి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అప్పచెప్పింది. ప్రభుత్వం అరికపూడి గాంధీకి పీఏసీ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలోనే ప్రతిపక్షం నుంచి ఎన్నుకోవాల్సింది ఎన్నుకోకుండా వీళ్ళు ఎలక్షన్ జరపాల్సింది కేవలం సెలక్షన్ మాత్రమే జరిపారు. ప్రతిపక్ష నాయకుడికి కూడా సొంత పార్టీలోనే టెక్నికల్ రీజన్ చూపిస్తూ అదే పార్టీలో ఉన్నాడంటూ కూడా పీఏసీ అధ్యక్ష పదవి ఇవ్వడం ఎంతవరకు సమంజసం అంటూ ఒక రాజ్యాంగబద్ధంగా జరగాల్సినటువంటి దాన్ని, సాంప్రదాయబద్ధంగా జరగాల్సిన దాన్ని ఆ పద్ధతుల్ని పాటించకుండా ఇష్టారీత్యంగా చేస్తున్నారంటూ ఒక వాదన బలంగా తెరపైకి తీసుకురావడం జరిగింది. మరి ఇట్లా నేపథ్యంలో ఈ రోజు అరికపూడి గాంధీ అధ్యక్షతన పీఏసీ సమావేశం జరిగింది. ఈ ఎన్నిక చెల్లదంటూ కూడా సమావేశం నుంచి ఎమ్మెల్యేలు ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, సత్యవతి రాథోడ్, అట్లాగే రమణ వీళ్ళంతా వాకౌట్ అయ్యారు. S Soujanya.
Right, thank you Srikanth.